రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో తొంభై రూపాయలతో ఉండి నూట నలభై ఐదు నూట యాభై రూపాయల వరకు కూడా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. ఇక సెంట్ వైట్ కూడా బెస్ట్ ఉంటే వంద రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి వచ్చేసి బెస్ట్ ఉంటే నూట ముప్పై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. చాక్లెట్ చామంతి నూట నలభై ఐదు రూపాయల దాకా కూడా బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట అరవై ఒకటి నూట అరవై రెండు రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. అది కూడా డిమాండ్ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు నిన్నటి పైన కేజీ పైన పది రూపాయలు తగ్గింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా నలభై నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా నలభై నలభై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరుగుతుంది. రేట్లు అనేవి నిన్నటి పైన కిలో పైన పది నుండి పదహైదు రూపాయల తగ్గినట్ల చెప్పుకోవచ్చు. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విషయానికి వస్తే ఈరోజు అక్కడ కూడా రేట్లు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలారు కూడా ఇరవై రూపాయలతో ఉండి నలభై నలభై ఐదు రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది అని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతిరోజు మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది పన్నెండు గంటల పది నిమిషాలకు స్టార్ట్ అవుతుంది.